అందరికీ నమస్కారం అండి. ఈరోజు పోలి పాడ్యమి పూజ విధానము, తేదీ, పూజా సమయాల గురించి మనం తెలుసుకుందాం. శ్రీ గురుభ్యం నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ త్రివిక్రాయ నమః. 2025 పోలి పాడ్యమి ఏ రోజు వచ్చింది? ఎన్ని ఒత్తులు వెలిగించాలి? 31, 33, 35? అరటి డొప్పలు లేకపోతే ఏం చేయాలి? ఈరోజు నాన్ వెజ్ తినవచ్చా? పోలి పాడ్యమికి ఆనవాయితీగా ఉండాలా? ఈ రోజు కుదరకపోతే మరలా ఎప్పుడు వెలిగించాలి? పోలీస్ వర్గం లేదా పోలి పాడ్యమి ఎలా జరుపుకోవాలి అనే అంశాన్ని గురించి పూర్తి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో నెల పొడవునా 30 రోజులు కూడా ప్రాతకాలంలోనే నిద్ర లేవటం, ఆకాశంలో నక్షత్రాలు ఉండగానే కుత్రికా దీపాలు వెలిగించటం, అలానే కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి, ఏకాదశి ఇటువంటి పర్వదినాల్లో చక్కగా ఉపవాసం ఉండటం, ప్రతిరోజు సాయంకాలం శివాలయానికో విష్ణు ఆలయానికో వెళ్ళి ఆకాశ దీపాన్ని సందర్శించటం, కార్తీక స్నానాలు, దానాలు ఇటువంటివన్నీ పాటిస్తూ ఉంటారు. ఆచరిస్తున్న స్త్రీలకు సహజంగా ఆటంకాలు వస్తాయి. ఆ 4 రోజులు చేయలేకపోయామని బాధ కలగటానికి అవకాశం ఉంది. ఆ 4 రోజులు కూడా దీపాన్ని పెట్టిన పుణ్యాన్ని పొందడానికి ఏర్పాటు చేసిన ప్రక్రియ ఈ పోలి పాడ్యమి. 2025 పోలి పాడ్యమి ఏ రోజు వచ్చింది? 2025 నవంబర్ 21 తేదీ శుక్రవారం రోజున పోలి పాడ్యమి వచ్చింది. పాడ్యమి తేదీ 2025 నవంబర్ 20 గురువారం ఉదయం 10:40 నుంచి నవంబర్ 21 శుక్రవారం మధ్యాహ్నం 12:37 వరకు పాడ్యమి తిథి ఉంది. దీపాలను వదలటానికి సమయాలు 2025 నవంబర్ 21 శుక్రవారం ఉదయం 6 గంటల లోపే, అంటే సూర్యోదయాని కంటే ముందుగానే దీపాలు వదలాలి. పోలి పాడ్యమి పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఆకాశంలో నక్షత్రాలు ఉండి సూర్యోదయం కాకముందే ఇంట్లో ఉండే తులసమ్మ దగ్గర ఆవు పేడతో అలకాలి. ఆవు పేడతో అలికిన తర్వాత బియ్యపిండితో పద్మం, స్వస్తిక్, చక్రం, శంఖం, కృష్ణపాదాలు ముగ్గులు వేయాలి. ముగ్గులలో పసుపు కుంకుమ వేసి తులసమ్మకు యథాశక్తిగా పూజ చేయాలి. తులసికోట దగ్గర చక్కగా దీపాలు పెట్టి తులసికి నీరు పోయాలి. కాస్త పసుపు కుంకుమ గంధంతో అలంకరించాలి. ఆ తర్వాత అగరబత్తి వెలిగించి దీపాలు చూపించి నైవేద్యం నివేదించి లక్ష్మీనారాయణకు నమస్కరించుకోవాలి. తర్వాత మంగళహారతి ఇవ్వాలి. తులసి అష్టోత్తరం కానీ కార్తీక దామోదర అష్టోత్తరం కానీ పఠించాలి. తులసి కోట లేనివారు ఇంటి బయట ఈశాన్య మూల లేదా పూజా మందిరంలో ఈ పూజ ఆచరించవచ్చు. కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం ఫలితం కలగటానికి గాను 33 ఒత్తులు తులసి కోట దగ్గర వెలిగించాలి.
33 ఒత్తులు ఎందుకు అంటే కార్తీక మాసంలో ఉండే 30 రోజులకు గాను 30 ఒత్తులు, తిథులు హెచ్చు తగ్గులకు గాను ఒక ఒత్తి, మిగిలిన 2 ఆ రోజు వెలిగించవలసిన దీపాలు, మొత్తం 33 ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. 33 కోట్ల దేవతలు మనకు ఉన్నారు అని ప్రతీతిగా 33 దీపాలు వెలిగిస్తారు. చెరువులు నది దగ్గరలో ఉన్నవారు అక్కడ వెళ్ళి అరటి డొప్పల్లో దీపాలు విడిచిపెట్టాలి. చెరువులు నదులు లేనివారు ఇంట్లో ఇత్తడి పళ్ళెంలో నీరు పోసి అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి దానినే చెరువుగా భావించి విడిచిపెట్టాలి. అరటి డొప్పలు దొరక్కపోతే కొబ్బరి చిప్పలో కానీ తమలపాకులో కానీ జిల్లేడు ఆకులో కానీ దీపాలు వదలాలి. తర్వాత చేతిలో అక్షంతలు పట్టుకొని పోలీస్ వర్గం కథ చెప్పుకొని కొన్ని అక్షంతలు తులసమ్మకు వేసి మరికొన్ని మన తల మీద వేసుకోవాలి. ఈ పూజను ఆచరించడానికి ఆనవాయితీ అవసరం లేదు, ఎవరైనా చేయొచ్చు. ఈరోజు నాన్ వెజ్ తినవచ్చా అంటే ఈరోజు నాన్ వెజ్ అయితే తినటం అసలు మంచిది కాదు. ఈ రోజు కుదరకపోతే మళ్ళీ ఎప్పుడు వెలిగించాలి అని అంటే మళ్ళీ వచ్చే సంవత్సరమే ఈ పోలి పాడ్యమి దీపాలు వెలిగించాలి. మన తృప్తి కోసం నవంబర్ 20 పాడ్యమి తిథి ఉంది గనక ఆ రోజు సాయంత్రము దీపాలను వెలిగించుకోవచ్చు. పోలి పాడ్యమి పూజను ఆచరించి కార్తీక మాసమంతా దీపారాధన చేసిన పుణ్యాన్ని సంతరించుకుంది. ఓం నమః శివాయ. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ ఇస్తాను. Thank you friends.